నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. సీతమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన గోరింటాకు పండుగను జరుపుకోవడం తెలుగింటి ఆడపడుచుల అదృష్టమని దుర్గావాహిని మాతృశక్తి జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి అన్నారు. హిందూ ధర్మ పరిరక్షణ, సంస్కృతి సాంప్రదాయాల కొనసాగింపు, తెలంగాణ ఆడపడుచుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఈ పండుగను నిర్వహించినట్లు నాగమణి తెలిపారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ VHP జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ మార్గదర్శకంలో దుర్గావాహిని మాతృశక్తి జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి ఆధ్వర్యంలో ఆషాఢ గోరింటాకు పండుగను ఖమ్మం సహకార నగర్లోని గణేష్ బోనాల నిలయంలో నిర్వహించారు. పండుగకు వందలాది మంది ఆడపడుచులు హాజరై సందడి చేశారు. ఈ వేడుకల్లో భాగంగా కృష్ణుని, గౌరీ విగ్రహాలు రోలు వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గోరింటాకును కొమ్మల నుండి వేరు చేసి సాంప్రదాయ పద్ధతిలో రోల్లో వేసి నూరి మిశ్రమం కలిపారు. మహిళలందరూ పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ అరచేతులకు గోరింటాకులు పెట్టుకున్నారు. మహిళలందరూ పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ అరచేతులకు గోరింటాకు పెట్టుకున్నారు. గోరింటాకు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ కోలాహలంగా గడిపారు. కార్యక్రమాన్ని దుర్గావాహిని మాతృశక్తి జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి, పండుగ నిర్వాహకులు నున్న కృష్ణప్రియ, సామినేని రాణి, కోలా ముత్యాల అరుణ, దుర్గావాహిని వసంత, బండారు ప్రియాంక, అనుష, అరుణ, అమ్మపాలెం పార్వతి, సామినేని ద్రౌపది, సరస్వతి తదితరులు పర్యవేక్షించారు.
కిట్టయ్య కన్నయ్య, కిట్టయ్య కన్నయ్య. Thank you రా. శ్రీమాత్రే నమః. ఎక్కడ పెడతావు కిట్టయ్యని?
అక్కడ స్టూల్ ఉంది చూడు, పైన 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 చూడు, పైన చూడు, స్టూల్ ఎక్కు, స్టూల్ ఎక్కు, స్టూల్ ఎక్కు.
జై శ్రీకృష్ణ.
ఇటు తిప్పు కొంచెం అట్లే ఉండు. వెనక్కి పెట్టు, ఇటు రాని చెయ్యి ఆవు పక్కకి.
రెడీ అవుతున్నారండి అందరూ గోరింటాకు పండక్కి.
అన్ని తిరుగుతున్నాయి, ఇన్ని ఓపెన్ చేస్తాం.
ప్రియాంక ఇటు కూర్చోండి. అనుష అక్క వాళ్ళని కూర్చోమను.
పక్కన కవర్ అక్క పక్కన
రౌండ్ కూర్చోండి అందరూ, రౌండ్ కూర్చోండి.
Round round.
పెద్దవాళ్ళు చేరేసుకొని కూర్చోండి.
ఏం తీసుకోవాలి ఇంకోటి?
అరిచేత మొగ్గ తొడిగింది.
లేదా రమణ డెక్కు లేదా?
తర్వాత అరుణకి మంచి మొగుడే వచ్చిండు, ఇంకేంది? గన్నేరులా కూస్తే కలవాడు వస్తాడట.
ఇది ఏదో ఒకటి పెట్టు. ఏం కాదు, పోనివ్వండి పోనివ్వండి, ఏం కాదు, మీ చేతులు పెట్టండి.
నేను కదిలే పనిలేదు అయితే.
ఫోటోగ్రాఫర్ అయ్యారు.
ఓన్లీ వన్ హ్యాండ్.
మేము కూడా తీసేసాం.
చూపి. వాష్ కూడా అయిపోయిందా?
యోగా చేస్తారా? అందుకే నాకు తెలిసింది.
తీస్తాను. మీది కూడా వాష్ అయిపోయిందిగా.
అక్క అక్క, 1 మినిట్.
అమ్మా, ఈ గోంగూర పచ్చడి, ఈ గోంగూర పచ్చడి, ఈ గోంగూర పచ్చడి, అమ్మ, ఈ గోంగూర పచ్చడి చూపి అమ్మ ఒకసారి, పచ్చడి చూపి అమ్మ ఒకసారి.
తాగుతాం.
నమస్కారం అందరికి.
ఫోటో తీయలేదుగా మరి మిమ్మల్ని అందరినీ. ఒక చెయ్యి. వస్తాను వస్తాను, ఒక్క నిమిషం.
వచ్చిందారా? వచ్చిందమ్మ అందరి.
వచ్చిందండి. అక్కడ ఇద్దరు. హాయ్ కృష్ణక్క.
చూపించి.
ఇలా అవి ఎక్కువ పెట్టి మీ హ్యాండ్ చూపించారా? డన్. ఆగుకుందని.
మా వాళ్ళు అందరితో పెట్టుకోరా, మా వాళ్ళు అందరు.
అవును, అంటే ఎలా చుక్క పెట్టే.
మమ్మీ కడుక్కుంటున్నా.
దీన్ని తీసావా అసలు?